ఎట్లా వస్తుంది వాటర్? ఎట్లా వస్తుంది?
వాటర్ ఇంకా శాంపిల్ పెట్టారు. ఇది ఇది
ఇది అంతకితం వాటర్, ఇదేమో మామూలు, అదేమో
ఇంకోటి ఇది బిఫోర్.
నిజమేనా?
నిజమే.
కాసిన మంచినీళ్ళు పోసారా?
లేదు సార్, లేదు సార్, లేదు సార్, ఇప్పుడే పట్టింది.
పూర్తి అవగాహన ఉండాలి. వీళ్ళు పాడు చేసేస్తున్నారు, ఎట్లా క్లీన్ చేయాలి చెప్పండి.
సార్, చిన్న రిక్వెస్ట్ ఏంటంటే మన ఊరి గ్రామ ప్రజలు కొంత ఏం కోరుతారు, ఇక్కడ కూడా ఒక రెండు ట్యాపుల సిస్టమ్ ఉంటే బాగుంటుందని ఇక్కడ ట్యాప్ సిస్టమ్ ఉంటే బాగుంటుందని సార్.
పట్టుకుంటాను ఇక్కడ కూడా.
ఎందుకంటే ఇది pipe line, old pipe line sir ఇది. సో దాంట్లోకి వెళ్తే వర్షం ఏదైనా వచ్చినప్పుడు కొన్ని లీకులు ఉన్నాయి, దానివల్ల డస్ట్ వాటర్ వస్తుందేమో.
లీకులు కాదులేండి, డైరెక్ట్గా వదులుతాం వల్ల పైపులోనే బురద ఉంటుంది.
సో మళ్ళీ న్యూ పైప్ లైన్ మనకి ట్వంటీ నుంచి ట్వంటీ ఫైవ్ ల్యాక్ అబవ్ అవుతుంది.
ఇక్కడ నాలుగు పంపులు వేస్తే ఎవరన్నా పట్టుకుంటారు అవసరం.
సో ఇక్కడ ఒక ట్యాప్ రెండు ట్యాప్ కనెక్షన్ అవ్వగలిగితే
అంటే ఏం లేదా, మనకి డిస్ట్రిబ్యూషన్ ఎఫెక్ట్ అవుతుందని చెప్పేసి జనరల్గా ఇక్కడ చేయము.
అంటే direct pipe line direct pipe line ద్వారా వదిలితే ఉపయోగం ఉండదు సార్. అది నిర్వీర్యం అయిపోతుంది.
కాదు, ఇక్కడ పెడితే ఎవరు ఎవరు పనికి వచ్చింది?
అంటే వాటర్ తాగాలి అనుకున్న వాళ్ళు
గ్రామస్తులు అందరూ వచ్చి
దాని
కంపల్సరీ ఇక్కడికి వచ్చి ట్యాప్ పట్టుకుని
పట్టుకెళ్తారు సార్.
మీద ఏం చేసి
వెళ్ళిపోతారు సార్. అది అంటే గ్రామస్తులు చాలా వరకు కోరిక అది.
గ్రామస్తులు అందరూ వచ్చి పట్టుకెళ్తారు సార్.
దాన్ని ఓకే చేస్తే సరిపోతురా నాలుగు ట్యాపులు.
పోనీ దాని కనెక్షన్ ఇచ్చినా పర్వాలేదు.